Present టాలీవుడ్లో నందమూరి అభిమానులకు ఊహించని డబుల్ బొనాంజా రెడీ అవుతోంది. మేమిచ్చే అప్డేట్లు అందరూ ఇచ్చేలా సాదాసీదాగా ఉండవు. సంథింగ్ సంథింగ్ ఎంతో స్పెషల్గా ఉంటాయి. కడుపు నిండింది, ఇక చాలు అనేలా వడ్డిస్తాం అంటూ ఊరిస్తున్నారు నందమూరి బాలకృష్ణ. తన కొడుకుతో ఆయన కలిసి నటించడానికి రెడీ అవుతున్నారు. డాకు మహారాజ్ టైటిల్ మాత్రమే రిలీజ్ చేస్తారు అనుకుంటే అంతకు మించిన అప్డేట్తో అభిమానులకు కిక్ ఇచ్చారు. మరోవైపు ఈ సినిమా షూటింగ్లో ఉంటూనే అఖండ 2 షూటింగ్ను మొదలు పెట్టడానికి రెడీ అవుతున్నారు బాలయ్య బాబు. డిసెంబర్ రెండో వారంలో అఖండ 2 షూటింగ్ ప్రారంభం కానుంది. అలాగే అందులో వచ్చే మొదటి షెడ్యూల్లో సినిమాలో ఉండే కీలక నటీనటులను అందరితో మొదలు పెట్టబోతున్నారని బోయపాటి చెప్పుకొచ్చారు. మొదటి భాగాన్ని మించేలా సెకండ్ పార్ట్ ఉండేలా స్క్రిప్ట్ని ఇప్పటికే అద్భుతంగా బోయపాటి రెడీ చేశారు. ఇటు అఖండ 2 కోసం బాలయ్య సిద్ధమవుతుంటే మరోపక్క ప్రశాంత్ వర్మ సినిమా కోసం మోక్షజ్ఞ సై అంటున్నాడు. సోషియో ఫ్యాంటసీ మూవీగా మోక్షజ్ఞ కోసం ఎవరూ ఊహించని కథను రెడీ చేశాడు ప్రశాంత్ వర్మ. ఇది కూడా డిసెంబర్ నుంచే రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుంది. ఈ సినిమా కోసం హైదరాబాద్లో ఓ స్పెషల్ సెట్స్ కూడా రెడీ చేశారు. ఒక పక్క బాలయ్య, మరో పక్క మోక్షజ్ఞ, ఇద్దరు ఆధ్యాత్మిక కథలతో ముడిపడిన సినిమాలు ఒకేసారి చేయడం అభిమానులకు ఆనందాన్ని ఇస్తుంది. అలాగే బాలయ్య మోక్షజ్ఞ సినిమాలో కృష్ణుడు పాత్రలో కనిపించబోతున్నారని కూడా అంటున్నారు. ఒక పక్క అఖండ 2లో అఘోరాగా, మరోపక్క కొడుకు సినిమాలో కృష్ణుడిగా, ఇలా బాలయ్య అభిమానులకు ఊహించని సర్ప్రైజ్లు ఇవ్వడానికి రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది.